హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో నేను రవ్వ లడ్డుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్, ఇంకా ఇలాచీని కొంచెం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. దీనికోసం నేను కొద్దిగా షుగర్ తీసుకొని అందులో ఇలాచీ వేసి లైట్గా ఈ విధంగా దంచుకొని పొడిని తయారు చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి తీసుకొని అందులో ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇదే నేతిలోని నేను నూకను వేయించుకుంటాను. ఇక్కడ నేను ఎంత నూక తీసుకుంటున్నానంటే అర కేజీ నూక తీసుకుంటున్నాను. అర కేజీ నూకకి కేజీ షుగర్ పడుతుంది, ఇంకా ఒక కొబ్బరికాయ పడుతుంది అనమాట. కొబ్బరి తురుము ఎగ్జాక్ట్గా నేను ఒక కాయ తీసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క చెప్తారు, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క విధానం ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇలాగనమాట. అంటే హాఫ్ కేజీ నూక అయితే కేజీ షుగరు, ఇంకా ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నాను. రవ్వ వేగినట్టు వాసన వస్తుంది. అలాంటప్పుడు ఇంకా వేపడం ఆపేసి దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూక వేయించుకున్న అదే బాండీలో ఇంకా కొద్దిగా నెయ్యి తీసుకొని కొబ్బరి తురుమును కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే అందులో ఉన్న తడి పోతుంది. దానివల్ల రవ్వ లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా లైట్గా కొబ్బరిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు నూక తీసుకున్న అదే బౌల్లోకి కొబ్బరిని కూడా తీసేసుకున్నాను. ఒకసారి ఈ నూకంతటిని ఒకసారి కలుపుకుని తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అర కేజీ సూజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఇందులోకి కేజీ షుగర్ని కలుపుతున్నాను. మెల్లమెల్లగా ఈ విధంగా కలుపుకొని లేయర్స్ కింద కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటా లడ్డూలు చేసుకోవటమేనండి. ఇంకా ఇప్పుడు ఇందులో యాలకుల పొడి కూడా కలిపేసుకోవాలి. ఈ నూక అన్నీ డ్రైగా ఉన్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా పాలు, అంటే కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే ఇలాంటి లడ్డూలు రెండు చేతులతో చుట్టలేనండి, ఒక చేతితో అలాగ చుట్టుతాను. మా అత్తయ్య గారు అయితే రెండు చేతులతో ఇలా రౌండ్గా చుడతారు, నాది కొంచెం అటు ఇటుగా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తానికి రవ్వ లడ్డూలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and please subscribe to my channel. Thank you for watching.